ఏదైతే అమరావతి విషయంలో రేణుకా చౌదరి గారు మొన్న మాట్లాడినటువంటి మాటలు మొత్తం వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాకి, వైసీపీకి ఫేవర్గా ఉన్నటువంటి పొలిటికల్ అనాలిసిస్కి కంటి మీద కునుకు లేకుండా పోతుంది. అందులో ముఖ్యంగా తేలకపల్లి రవి గారు మాట్లాడుతూ అసలు ఆ భాష ఏమిటి, ఆయన ఇప్పుడు మేల్కొన్నాడు. అమరావతి ప్రాంత మహిళల్ని, అమరావతిని వేశ్యల రాజధాని, అక్కడ వేశ్యలు ఉంటారన్న రోజు తేలకపల్లి రవికుమార్ ఇంట్లో బొబ్బు నిద్రపోతున్నాడు. చక్కగా ఏసీ వేసుకొని జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి పేమెంట్ బ్యాలెన్స్ చెక్ చేసుకుంటూ నిద్రపోతున్నాడు. ఎప్పుడైతే రేణుకా చౌదరి బాస్టెడ్ ఏంట్రా మీరు మాట్లాడేది, మీకు అసలు సంస్కారం ఉందా, మీరు అసలు మనుషులేనా, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న వాళ్ళంతా సైకోలు, జగన్మోహన్ రెడ్డి స్కూల్ దగ్గర నుంచి ఆయన చరిత్ర ఏందో నాకు తెలుసు, ఆయన ఏం చేశాడో, ఆయన చిన్న ఆయన్ని చెంపదెబ్బ కొట్టాడు, చెల్లెల్ని బయటికి పంపించాడు, తల్లిని మెడబెట్టి బయటికి దోశాడు అని చెప్పేసి ఆడవాళ్ళని గౌరవించడం చేతగాని పార్టీ ఏదన్నా ఉందంటే అది వైఎస్ఆర్సీపీ పార్టీ. అంతేకాక దమ్ముంటే జగన్మోహన్ రెడ్డిని ఇప్పుడు వచ్చి అమరావతి ప్రాంతంలో తిరగమని చెప్పు, ఆయన ఊరు వాడు అందరినీ ఓదారుస్తున్నాడు కదా, ఇప్పుడు అమరావతి ప్రాంతంలోకి వెళ్ళి ఓదార్పు యాత్ర పెట్టమని చెప్పు, అమరావతి మహిళలే చెప్పు తీసుకొని వెంటబడి కొడతారు అని చెప్పేసి ఆమె వ్యాఖ్యలు చేసింది. ఇదేమి తప్పేం కాదే. ఎందుకు తప్పు అవుతుందంటే, ఎందుకు తప్పు అవుతుంది? ఒక సాక్షి యాజమాన్యం రెస్పాన్సిబిలిటీ అనేటువంటి బాధ్యతలో ఉండి మీరు ఆడవాళ్ళ గురించి, అక్కడ ఉన్నటువంటి ప్రాంతం గురించి, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు నిర్ణయించినటువంటి రాజధాని గురించి, అది వేశ్యల రాజధాని అన్నప్పుడు దాన్ని ఖండించకుండా బహిరంగంగా వచ్చి మీరు క్షమాపణ చెప్పినప్పుడు అక్కడ మహిళలు ఖచ్చితంగా ఆగ్రహావేశాల్లో ఉంటారు. జగన్మోహన్ రెడ్డి పర్యటన చేసినా లేకపోతే సాక్షి యాజమాన్యం ఎవరు పర్యటన చేసినా ఖచ్చితంగా అక్కడ మహిళలు అదే పని చేస్తారు. నిన్నంతా బహిరంగంగా రోడ్ల మీద కొట్టలేదా? జగన్మోహన్ రెడ్డి బొమ్మని, సాక్షి బొమ్మని, కొమ్మినేని శ్రీనివాసరావు బొమ్మని, అలాగే భారతిరెడ్డి గారు అందరినీ రోడ్ల మీద ఆ ఫోటోల్లో చెప్పులతో కొట్టలేదా? అక్కడ దాకా కొట్టడానికి వచ్చిన వాళ్ళు ఇక మనుషులు వస్తే కొట్టలేరా ఏంటి? ఒక యాజమాన్యం రెస్పాన్సిబిలిటీ ఏంటి? ఆ యాజమాన్యం కేవలం ఒక పేపర్కి కరపత్రికగాను, ఒక పేపర్కి ఒక పార్టీకి న్యూస్ పేపర్గాను పనిచేస్తుంది తప్పనిచ్చి, ఒక పార్టీకి ఒక సోషల్ మీడియా లాగా పనిచేస్తుంది తప్పనిచ్చి, నీకు ప్రభుత్వం ప్రజల మీద రెస్పాన్సిబిలిటీ ఉంటే అటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి వాడిని వాడు అరెస్ట్ చేస్తే తప్పు అని చెప్పి గంటల కొద్ది నీ ఛానల్స్లో లైవ్ డిబేట్స్ పెట్టావు, వాడికి బెయిల్ వస్తే గంటల కొద్ది డిస్కషన్ చేసావు. కానీ ఈ వ్యాఖ్యల గుండా మనోభావాలు దెబ్బతిని రోడ్డెక్కిన మహిళలకు మాత్రం సాక్షి యాజమాన్యం కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎటువంటి బేషరతు క్షమాపణ చెప్పకుండా మేము అప్పుడే మీడియాలో ఖండించాం, మేము అప్పుడే మీడియాలో ఖండించాం అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అందుకని ఖచ్చితంగా కరెక్ట్గా క్వశ్చన్ అడిగింది రేణుకా చౌదరి, అడిగింది జగన్మోహన్ రెడ్డి గారికి మానసిక పరిస్థితి బాగలేదు, ఆయన దగ్గర బహుశా డబ్బులు ఖర్చు పెట్టుకోవడానికి ఇష్టం లేదేమో, నా దగ్గరికి రాని నేను స్వయంగా ట్రీట్మెంట్ చేపిస్తానని చెప్పింది. ఎందుకు అంత బాధపడుతున్నారు? వైసీపీ పేటీఎం వాళ్ళు అంత గుస్స అవుతున్నారు దేనికి?
అమరావతిని అవమానపరిచినప్పుడు, అమరావతి ప్రాంతాన్ని అవమానపరిచినప్పుడు, ఆడవాళ్ళని అవమానపరిచినప్పుడు తప్పు అని చెప్పలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి మానసిక పరిస్థితి బాగలేదు, ట్రీట్మెంట్ చేపిస్తానంటే తప్పు అంటారేంటి? ఇంకొకడు మాట్లాడుతున్నాడు, ఎవడో ఒకడు ఎన్ఆర్ఐ అంట, వాడు ఏం మాట్లాడుతున్నాడు తెలుసా? రేణుకా చౌదరి కమ్మ వాళ్ళు ఎక్కడైతే తెలంగాణ యాస భాష లేదు అని చెప్పి అంటున్నారు. నిన్నటిదాకా మీ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణలో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ పెట్టి పాదయాత్ర చేస్తే మానుకొండలో రాళ్ళు తీసుకుని వెంటబడితే అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ మళ్ళీ ఆడ పార్టీ పెట్టాలంటే మీ పులివెందుల పులిబిడ్డకు ఉచ్చబడి అక్కడ పార్టీ పెట్టలేకపోయాడు. అర్థమైందా? ఖమ్మం జిల్లా అనేది ఆంధ్రప్రదేశ్లో ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో భాగం. కొన్ని అనివార్య పరిస్థితుల వల్ల ఖమ్మం జిల్లాని తెలంగాణకి ఇవ్వటం జరిగింది. సో ఖమ్మం అనేది ఆంధ్రప్రదేశ్కు తెలంగాణకు మధ్య బోర్డర్గా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి లాంగ్వేజీ ఆ తెలుగు వాళ్ళకు అనుకూలంగానే ఉంటుంది, విజయవాడకు అనుకూలంగా. నా మాత్రం తెలిస్తే ఈ పేటీఎం వాళ్ళు వైసీపీకి జగన్మోహన్ రెడ్డికి ఎందుకు పనిచేస్తారు? సబ్జెక్ట్ ఉండి వస్తాయి కదా. అరే ఖమ్మం ఇప్పుడు చిత్తూరు జిల్లా పోతే చిత్తూరు జిల్లా బోర్డర్స్ ఎక్కడైతే ఉందో తెలంగాణ తమిళనాడు భాష ఆంధ్రప్రదేశ్ మిక్సింగ్ అయ్యి వస్తుంది. అట్లాగే చిత్తూరు జిల్లాలో బెంగళూరు కనెక్ట్ అయిన కన్నడ తెలుగు మిక్సింగ్ అయ్యి వస్తుంది. కాబట్టి అది అక్కడ భాష అక్కడ ఉన్నటువంటి ప్రాంతాన్ని బట్టి వచ్చేటువంటిది. ఆ మాత్రం తెలిస్తే కదరా మీకు. ఖమ్మం అనేది ఒకానొక ఆంధ్రప్రదేశ్లో ఒకానొక భాగం రా బాబు, మీకు తెలియదు. మన పోలవరం కట్టేటప్పుడు 6 ఏదైతే ముప్పు ప్రాంతాలను మన దాంట్లో కలపాలని ఎందుకన్నాడంటే ఖమ్మం మనలో మిళితమైనటువంటి భాగం. ఇప్పుడు రేణుక ఖమ్మం జిల్లాలో కమ్మాస్ ఎక్కువగా ఉన్నారు, లేరని నేను చెప్పట్లా. ఇప్పుడు ఒక్కొక్క జిల్లాలలో ఇప్పుడు కడప రాయలసీమలో ఎట్లా రెడ్లు ఎక్కువ ఉన్నారో అట్లాగే ఖమ్మంలో చౌదరీస్ ఎక్కువగా ఉన్నారు. కానీ ఇక్కడ ఒక ప్రాంతానికి ఒక కులాన్ని ముడిపెట్టి చూడటం మీకు మాత్రమే సాధ్యమైంది. మీరు మాట్లాడే వాళ్ళు jagan, మీరు మాట్లాడేటప్పుడు క్యాష్ చూస్తారు, మాట్లాడిన తర్వాత క్యాస్ట్ చూస్తారు. సో కానీ ఇక్కడ ప్రజల అవసరాల కోసం పనిచేసే వాళ్ళు ఎవరు కూడా నిజంగానే 2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు 22, 23 రేణుకా చౌదరి మాట్లాడింది, ఆ రోజు కూడా మాట్లాడింది, బాస్టర్డ్ ఎవడరా మీరు రాజధాని ప్రాంతంలో అమరావతి కాదు కమరావతి అన్న, రే పెట్టు దమ్ముంటే పెట్టమని సవాల్ ఇసింది. ఆ రోజు దమ్ముంటే పెట్టమని చెప్పింది, అమరావతి కాదు అది కమరావతిని పెట్టమని చెప్పింది. ఆ రోజు మీ పేటీఎం నాయకులందరూ కూడా ప్యాంట్లు తడుపుకున్నారా, మీరెంత బచ్చాగాళ్ళు, ఇంటికి వస్తాం ఉరికిచ్చి కొడతాం, ఇంటికి వస్తాం ఉరికిచ్చి కొడతాం అంటే పారిపోవటానికి అక్కడ మీలాంటి బచ్చాగాళ్ళకు భయపడటానికి అక్కడ ఉంది రేణుకా చౌదరి. అర్థమైందా? రివాల్వర్ ఎలా వాడాలో తెలుసు, ట్రాక్టర్ ఎలా వాడాలో తెలుసు, అన్నీ తెలుసు. వెళ్ళి చూడండి. మీరేదో మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా మేము దాడి చేస్తాం మా సైకోతత్వం అనుకున్నారు. తెలంగాణ వాళ్ళు ఉరికించి ఉరికించి కొడతారు, కృష్ణానదిలోనే పరిగెత్తించి అక్కడే బొంద పెడతారు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీకు చేత కాదు, మీరు ఆమె గేట్ టచ్ చేయటం కాదు కదా, కనీసం వాళ్ళ డ్రైవర్ని కూడా టచ్ చేయలేరు మీరు. ఇవాళ కాదు రేపు ఒకవేళ వైసీపీ భారీ మెజార్టీతో అధికారంలోకి వచ్చినా రేణుకా చౌదరిని టచ్ చేసే దమ్ము మీ దగ్గర లేదు. మీరెంత దేశ ప్రధానినే ఆమె పార్లమెంట్లోనే ప్రశ్నలతోటి గడగడలాడించారు.
సరే, ఓకే, సబ్జెక్ట్ వేరే వెళ్ళిపోతే వెళ్ళిపోవచ్చు. కాబట్టి మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, అమరావతి మహిళలను అవమానపరిచినప్పుడు మూసుకొని ఉన్నారు. అమరావతి మహిళల గురించి అసభ్యకర పదజాలం చేసిన వాడిని పైకెత్తుకున్నారు, వాడిని అరెస్ట్ చేస్తే తప్పన్నారు. మరి దీని మానసిక పరిస్థితి సరిగ్గా లేకపోతేనే కదా. మానసిక పరిస్థితి ఎవరైనా సరిగా ఉంటే నువ్వే అక్కడ ఇల్లు కట్టుకొని 5 సంవత్సరాలు అక్కడి నుంచి పరిపాలన చేసి ఆ ప్రాంతాన్ని వేసిన రాజధాని అంటే నువ్వు ఖండించి అవసరమైతే వాళ్ళని సాక్షి ఛానల్ నుంచి బాయ్కాట్ చేయాల్సింది వాళ్ళ నుంచి వాళ్ళని ఇంకా కొనసాగించావంటేనే ఖచ్చితంగా నీ మానసిక పరిస్థితి అర్థం చేసుకోవాలి. అందుకే ఆమె అడిగింది ట్రీట్మెంట్ చేపిస్తానని, తప్పేంటి? ఇంకా ఎవరో మాట్లాడుతున్నారు రేణుకా చౌదరి రాజకీయ జీవితం రాజశేఖర రెడ్డి పెట్టిన భిక్ష అని. రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో కూడా రేణుకా చౌదరిని అనగదొక్కాలని చూశారు. రేణుకా చౌదరికి సెంట్రల్ సోనియా గాంధీతో ఉన్నటువంటి టచ్అప్ తోటి కేంద్ర మంత్రి పదవి ఇచ్చారు. రా బచ్చాగల్లారా, చరిత్ర తెలుసుకోండి ఫస్ట్. మీకు రాజశేఖర్ రెడ్డిని ఒకనొక టైంలో సీఎం కాకుండా వ్యతిరేకించినటువంటి వర్గంలో రేణుకా చౌదరి ఉంది. చరిత్ర తెలుసుకోండి. తర్వాత రేణుకా చౌదరిని ఖమ్మం జిల్లాలో పట్టు సాధించాలంటే రేణుకా చౌదరి లాంటి వాళ్ళు ఉండాలని చెప్పి రాజశేఖర రెడ్డి పిలిపించుకొని మాట్లాడాడు. ఎంతసేపు ఉన్నా మా రాజశేఖర రెడ్డి పులిబిడ్డ, మా పులికి పుట్టిన బిడ్డ పులిబిడ్డ, మా జగనన్న, ఇట్లాంటి సొల్లుకోతలు కాకుండా చరిత్ర కొంచెం తెలుసుకోండి. చరిత్ర తెలుసుకోండి. 1983లో నాదెళ్ల భాస్కర్ రెడ్డి మీద పార్టీ ఏదైతే లాక్కుంటే చెప్పులేసి ధైర్యంగా నిలబడినటువంటి వ్యక్తి రేణుకా చౌదరి. ఆ గట్స్ చూసి ఒక ఆడపిల్ల ఆ రోజుల్లో తెగించింది బయటికి రావటం అంటే అదంత ఆషామాష వ్యవహారం కాదని ఎన్టీఆర్ గారు పార్టీలో తెచ్చుకున్నారు. కొన్ని అనివార్య కారణాల వల్ల ఎన్టీఆర్ గారికి వ్యతిరేకం తిరిగితే ఎదురు తిరిగి ఉండొచ్చు. తర్వాత కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళినా అక్కడ ఆమె హవా తగ్గకుండా కొనసాగించుకుంటూ వచ్చారని. 2004లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి వద్దని ఆపోజిట్ చేసిన వర్గంలో రేణుకా చౌదరి కూడా ఉంది. ఆ తర్వాత రేణుకా చౌదరి ముమ్మడి ఖమ్మం జిల్లా మొత్తాన్ని కూడా రేణుకా చౌదరి కనుసైగల్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా లాలూచి పడి రేణుకా చౌదరికి కేంద్ర మంత్రి పదవి కోసం సిఫారసు చేసింది రాజశేఖర రెడ్డి. ఆల్రెడీ సిఫారసు చేసినప్పుడు సోనియా గాంధీకి ఇష్టం ఉంది కాబట్టి కేంద్ర మంత్రి పదవి ఇచ్చారు. మీకు చరిత్ర తెలుసుకోవాలి. మీకు చరిత్ర తెలీదు, సబ్జెక్టు తెలీదు. ఎంతసేపు ఉన్నా మా రాజశేఖర రెడ్డి అన్న పులి, రాజశేఖర రెడ్డి కొడుకు పులిబిడ్డ, మాట తప్పడు మడమ తిప్పడు, ఎవరికి భయపడ్డా అంటాడు. కనీసం గన్మాన్ లేకపోతే బయటికి గుర్రాలనే పరిస్థితిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. అయినా కూడా మీరు జాకీలేసి పైకి వెళ్తారు. రేణుకా చౌదరితో పెట్టుకుంటే మీకేంది, మీ మొత్తం మీ జగనన్న కాంచి కింద దాకా మొత్తాన్ని అల్లాటప్ప ఉంటుంది కదా, మన మొక్కజొన్న మూకుల్లో ఇసుకలు వేసి ఆడిచ్చి బొరుగులు పేదాలు లేపినట్టు పైకి లేపిద్ది. కాబట్టి మీ పేటీఎం వేషాలు ఆంధ్రప్రదేశ్లో చూపించుకోండి. మీకు ఎవరు సపోర్ట్ చేస్తే వాళ్ళ క్యాస్ట్ గురించి చూసుకుంటున్నారు అంటే ఇప్పుడు తేలకపల్లి రవికుమార్ ఎవరు, పక్కన తెలంగాణ నుంచి వందల మంది ఆ జర్నలిస్ట్ అంతా దిగుమతి చేసుకొని ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో లేరా అంటే ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఎవరు కూడా ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా చెప్పే జర్నలిస్టు మాటలు వినే పరిస్థితిలో లేరు. అందుకే ఈ మధ్య శంకర్ ఒకడు, తేలకపల్లి రవి, ఇంకా జర్నలిస్ట్ ప్రొఫెసర్ నాగేశ్వరరావు, ఇంకా ప్రొఫెసర్ ఇంకొక ఆయన, అట్లాగే దాదాపుగా ఒక 10-15 మందిని ఇతర తెలంగాణ నుంచి ఇన్పుట్ చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. దయచేసి ఓటర్లను కూడా తెలంగాణ నుంచి ఇన్పుట్ చేసుకున్నారు, దరిద్రం పోతుంది, రాష్ట్రాన్ని బట్టి దరిద్రం. కాబట్టి మీలాంటి ఉడతూపులకు భయపడటానికి అక్కడ ఉంది రేణుకా చౌదరి. అర్థమైందా? ఎస్, గర్వంగా చెప్పుకుంటాం, మేము గర్వంగా చెప్పుకుంటాం. మీరేదో రాజశేఖర్ రెడ్డి మా రెడ్డి కాబట్టి మా పులి బిడ్డని మీరు అనుకుంటే, ఎస్, మా ఆడపిల్ల రేణుకా చౌదరి మా వాళ్ళు అనుకుని మేము గర్వంగా చెప్పుకుంటాం. చాలదా? కేంద్ర మంత్రిగా తను ఎదిగినప్పుడు ఎంత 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 ఆమె వెనకాల ఎంత ఒత్తిడి ఉందో, అయినప్పటికీ కూడా ఆమె సుదీర్ఘంగా మంత్రిగా పనిచేశారు. తర్వాత నీకే మళ్ళీ పార్టీ నుంచి బయటికి గెంటేశారు, కానీ ఆమెకి మళ్ళీ రాజ్యసభ సభ్యులుగా కూడా గౌరవించారు. ప్రస్తుతం రాజ్యసభ సభ్యురాలు కూడా ఉంది. అది రాజకీయాలలో ఒక హోందాతనం. ఆ రోజు తెలుగుదేశం పార్టీలో పొసగలేదు, విమ్మడలేదు, బయటకు వెళ్ళిపోయింది. అంత మాత్రం చేత ఆమెకు వచ్చిన డోకా, పొలిటికల్ లైఫ్ డోకా ఏం లేదే. మీరే ఎలా ఎదగాలో తెలియదు. జగన్మోహన్ రెడ్డి ఊ అంటూ ఊ అంటారు, తూ అంటే తూ. రేపు పొద్దున్న రేణుకా చౌదరి గారిని కలిసి జగన్మోహన్ రెడ్డి గారు పుష్పగుచ్చం వేశారంటే మళ్ళీ రేపు పొద్దున్న రేణుకా చౌదరికి జాకీ వేస్తారు. ఎందుకంటే మీకు ఒక స్టాండర్డ్ లేదు, ఒక సబ్జెక్ట్ లేదు. అది మీ పొలిటికల్ లైఫ్, అది మీ జగన్మోహన్ రెడ్డి పొలిటికల్ లీడ్.